హామీలను వెంటనే, వెనుకవర్తిన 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 హామీలను వెంటనే, వెనుక వారి మండ వైఖరి, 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 వెనుక వారి మండ వైఖరి. సాధిద్దాం, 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 సాధిద్దాం.
రోజులకి ఇవాళ దీక్షలు అనేటువంటి జరుగుతున్నాయి. మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి అని మీరు డిమాండ్ చేస్తున్నారు. ఏమి డిమాండ్ చేస్తున్నారంటే ఆర్టిజన్లుగా తీసుకోవాలి. ఆరో దశ నిర్మాణంలో ఐదేళ్ల కాలం పాటు పనిచేసినటువంటి నాలుగు వందల యాభై మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల్ని ఆర్టిజన్లుగా తీసుకోవాలనేటువంటి ఒక డిమాండ్ తోటి మాకు న్యాయం చేయాలని చెప్పేసి అని నలభై ఆరు రోజులుగా రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. ఆరో దశలో పనిచేసేటువంటి కాలంలో, మిమ్మల్ని పనికి పెట్టుకున్నటువంటి కాలంలో మీకు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి కేటీపీఎస్ యాజమాన్యం, జెన్కో యాజమాన్యం, అధికార యంత్రాంగం ఇవాళ మిమ్మల్ని రోడ్డు పైన పడేసేటువంటి ఒక పరిస్థితికి తీసుకొచ్చింది. కనుక మాతోటి పని చేయించుకొని ఐదేళ్ల కాలం పాటు మమ్మల్ని అనాథలుగా బయటికి నెట్టేసినటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా నలభై ఆరు రోజులుగా మీరు చేస్తున్నటువంటి ఆందోళన ఏదైతుందో ఆందోళన నూటికి నూరు పాళ్ల న్యాయమైంది అనేటువంటి విషయాన్ని ఐఎఫ్టీగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున మీరు న్యాయాన్ని అడుగుతున్నారంటేనే ఇలా కార్మిక చట్టాలకి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆదేశాలకి, సుప్రీంకోర్టు ఆదేశాలకి లోబడి మీరు డిమాండ్ చేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే పారిశ్రామిక వివాదాల చట్టం అనేటువంటిది ఒకటి వచ్చింది. ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమ కానీ, ఒక ప్రైవేట్ రంగ పరిశ్రమ కానీ, ఒక సంస్థ కానీ ఒక సంవత్సర కాలంలో పనిచేసినటువంటి కాలంలో ఆ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే అందులో వంద రోజుల పాటు కనుక మీరు పనిచేస్తుంటే సంవత్సరంలో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయటానికి చట్టబద్ధమైనటువంటి హక్కు కలిగినటువంటిది. అంటే ఒక సంవత్సర కాలం పాటు కనుక కంపెనీ బతుకుంటే అందులో మీరు వంద రోజులే పనిచేస్తే రెండు వందల అరవై ఐదు రోజులు పని చేయకుండా వంద రోజులు కనుక మీరు పనిచేస్తుంటే సంవత్సరంలో మిమ్మల్ని పర్మనెంట్ చేయాలని చట్టం, పారిశ్రామిక వివాదాల చట్టం చెప్తా ఉంది. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఏడులో సమాన పనికి సమాన వేతన చట్టం అనేటువంటిది వచ్చింది. ఈ చట్టం ఏం చెప్తా ఉందంటే, మీరు ఇలా పర్మనెంట్ అయినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకే రకమైనటువంటి పని చేసినప్పుడు మీ జీతాల మధ్య తేడా ఉండొద్దు. వాళ్ళకు పదిహేను వేలు ఇరవై వేల జీతం ఉండి మీకు ఐదు వేలు ఆరు వేల జీతం ఉండటం అనేటువంటిది ఏదైతే ఉందో అది దుర్మార్గమైంది, అమానుషమైంది, అన్యాయమైంది అని చెప్పేసి అని సమాన పనికి సమాన వేతన చట్టం అనేటువంటి చెప్తా ఉంది. ఈ చట్టాన్ని ఒకే రకమైనటువంటి పని చేసినప్పుడు వాళ్ళకు సమానమైనటువంటి వేతనాలు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే ఈ తీర్పుని అలా జెన్కోలో అమలు చేస్తే, ఈ తీర్పుని మీకు అమలైతే ఇవాళ పర్మనెంట్ స్వీపర్లు, ఆఫీసుల్లో పనిచేసే స్వీపర్లు లేదా డ్రైవర్లు, ఇతర పనులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బేసిక్ ఎంత ఉందో ఆ బేసిక్ ప్రకారం మీకు కూడా జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కనుక ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చినటువంటి చట్టం, అరవై ఏడులో వచ్చినటువంటి చట్టం, నలభై ఏడులో వచ్చినటువంటి చట్టం ఇదేదో మనం రూపొందించుకుంది కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి పార్లమెంట్ ఏదైతే ఉందో ఆ లోక్సభ పార్లమెంటు ఆమోదించినటువంటి చట్టం. కనుక ఆ పార్లమెంట్ ఆమోదించినటువంటి చట్టానికి లోబడే ఈ కంపెనీ పనిచేస్తుంది. ఆ చట్టం అనుమతించినటువంటి మేరకే ఈ కంపెనీలో అధికారులు పనిచేస్తున్నారు. వాళ్ళని ఎవరినన్నా అన్యాయంగా తీసేస్తే, వాళ్ళ జీతాలు తగ్గిస్తే వాళ్ళు రోడ్డును ఎక్కుతారు. మనకి ఈ చట్టం ప్రకారం మాకెందుకు ఇయ్యరు, మమ్మల్ని ఎందుకు అన్యాయంగా తీసుకున్నారని వాళ్ళు కోర్టుకు పోతారు, రోడ్లు ఎక్కుతారు, ఆందోళన చేస్తారు. కానీ మీకేంటి, నలభై ఆరు రోజులుగా ఉద్యమం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్లకి, జిఎంలకి, ఎండీలకి, ఎవరికన్నా ఉన్నత స్థాయి అధికారులు, డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా సిగ్గు ఎగ్గు అనేటువంటిది ఉందా అనేటువంటి విషయాన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. నలభై ఆరు రోజులుగా ఐదేళ్లు పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళకు ఉద్యోగం ఇస్తాం, వాళ్ళను పర్మనెంట్ చేస్తాం, వాళ్ళను ఆర్టిజన్లుగా మేము తీసుకుంటాం అనేటువంటి హామీ ఇచ్చినటువంటి యాజమాన్యం ఐదేళ్లు పనిచేయించుకొని అన్యాయంగా బయటికి వెళ్ళగొడితే వాళ్ళు మాకు న్యాయం చేయమని చెప్పేసి అని రోడ్డెక్కి స్త్రీలు, పురుషులు, పేదలు ఇక్కడ రోడ్డు మీద ఆందోళన చేస్తూ ఉంటే వీళ్ళ కళ్ళున్నాయా, చెవులున్నాయా, వీళ్ళకి ఆలోచన ఉందా, వీళ్ళకి జరిగేటువంటి ఉద్యమం అనేటువంటిది కనపడుతుందా లేదా అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు దున్నపోతు లాంటి వాళ్ళు, వాళ్ళ మీద ఎంత వర్షం కురిసినా పట్టించుకోలేదు. అధికారులు చెవిటోళ్ళు, గుడ్డోళ్ళు, వాళ్ళ కనపడదని మనం కాసేపు అనుకుంటే ఈ ప్రభుత్వాలకి, ప్రభుత్వ యంత్రాంగానికి, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు, ఉన్నత స్థాయి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇట్లాంటి పరిపాలనా వ్యవస్థ ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని నడిపించేటువంటి వ్యవస్థ అంతా కూడా కళ్ళు మూసుకుందా అనేటువంటి ఒక ప్రశ్నని మనం వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు నాలుగు వందల యాభై మంది పేద కార్మికులు ఆందోళన చేస్తా ఉంటే, నలభై ఆరు రోజులుగా ఆందోళన చేస్తా ఉంటే ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మీ దగ్గరికి వచ్చి అయ్యా మీ బాధలేంటి, కష్టాలేంటి అనేటువంటిది మిమ్మల్ని అడగటానికి పూనుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని మనం ప్రశ్నిస్తే వీళ్ళంతా కూడా ఎవరి పక్షాన ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు వందల యాభై మంది కార్మికుల్ని ఆరో దశ ప్రారంభంలో మీరు ఎలాంటి గ్రామ సభల అనుమతి అనేటువంటిది లేకుండా ఎలా తీసుకున్నారు? మీరు మీరు వీళ్ళందరినీ నాలుగు వందల యాభై మంది కార్మికుల్ని ఐదు సంవత్సరాలు ఏ గ్రామ సభ అనుమతి లేకుండా తీసుకున్నారంటే మీరు తప్పు చేసినట్టు కదా. మీరు తప్పు చేస్తే కార్మికులకి శిక్ష ఏంటి? మీరు కరెక్ట్గా చేస్తే ఇవాళ కార్మికులకి ఉద్యోగాలు ఆర్టిజన్లుగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తప్పు చేస్తే ముందు మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పు మనది కాదు, మీరు రమ్మన్నారు, మేము వచ్చాం, ఉద్యోగం చేసాం, ఐదేళ్లు ఆరో దశ నిర్మాణాన్ని మనం అభివృద్ధి చేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది, దానికోసం మన శ్రమని కష్టాన్ని అంతా కూడా కష్టం చేసినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. అలాంటి కష్టం చేసినటువంటి మనకు ఐదేళ్లు మనతోటి పని చేయించుకున్న కాలంలో గ్రామ సభల అనుమతి అనేటువంటిది నువ్వు తీసుకోకుండా నువ్వు అన్యాయంగా మాతోటి ఎంత పని చేయించుకోగలిగావు అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఐదేళ్లు పని చేసినటువంటి కాలంలో తప్పుడు పద్ధతుల్లో చట్ట వ్యతిరేకంగా మీరు పనిచేస్తే పని చేయించుకున్నటువంటి అధికారులను మీరు సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి, ఉద్యోగాల నుంచి తొలగించండి. కార్మికుల పొట్టలు మాత్రం కొట్టొద్దు అనేటువంటి విషయాన్ని ఐఎఫ్టియు స్పష్టం చేస్తూ ఉంది. అందుకనే కార్మిక సోదరులారా, ఇవాళ మీరు చేస్తున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నూటికి నూరు పాళ్ళ న్యాయమైంది అనేటువంటి విషయాన్ని మీరు మనస్ఫూర్తిగా దాన్ని అర్థం చేసుకొని దాన్ని సాధించేటందుకు మరింత ఐక్యంగా కొట్లాడాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది అనేది ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో మన ఉద్యమ రూపాన్ని కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉందని.